వెనక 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 కూడా వెనక జరుగు సార్, వెనక కూడా అన్న కొంచెం అన్న వెనక.
లైన్ కాడికి రావాలి.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ
కబడ్డీ.
సార్, ఒక కబడ్డీ అకాడమీకి మా రెండు వందల మంది ప్లేయర్స్ చెప్పండి బాబు.
సార్.
పెద్దలు పెద్దలు రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు కరీంనగర్లో స్పోర్ట్స్ స్కూల్ చూసి, అదే మాదిరిగా హుస్నాబాద్లో కూడా మంచి వాతావరణం గ్రౌండ్ ఉంది. దానికి సంబంధించి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి రావాలని చెప్పి వర్షం వస్తుంటే కూడా ఖచ్చితంగా తీసుకుని వచ్చి ఆ గ్రౌండ్ తీసుకురావడం జరిగింది. అన్న కోరిక మేరకు తనైతే కోరిన స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ కూడా ఖచ్చితంగా శాంక్షన్ ఇవ్వడం ఒకటే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ సంబంధించి, స్పోర్ట్స్ సంబంధించి, లేదా నా సబ్జెక్ట్స్ అయిన ఫిషరీ కానివ్వండి, లేదా యూత్ సర్వీస్ కానివ్వండి, ఏ విషయంలో కూడా అన్న ఏది చెప్తే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఆయన ఎట్లా పిలిచినప్పుడు ఏదైనా ఇయ్యందే వదలడు. పోవాలంటే ఏదైనా ఇచ్చే పోవాలి. లేక ఖచ్చితంగా ఆయన ఆలోచన మేరకు ఆయన ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతంలో ఉన్న యువకుల మీద ప్రేమతోనే ఇవన్నీ చేపిస్తున్నాడు. యువకులు కూడా ఆయన ప్రేమను, ఆదరణను ఖచ్చితంగా ఒక పేరు తెచ్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మా సోదరునికి హృదయపూర్వక ధన్యవాదాలు.